Welcome to Konaseema kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ juice, క్యారెట్, బీట్రూట్, దానిమ్మ గింజల juice. జ్యూస్కి కావలసిన పదార్థాలు: 2 క్యారెట్లు, 2 స్లైసెస్ బీట్రూటు, దానిమ్మకాయలు చిన్నవి 2 తీసుకున్నాను. పెద్ద కాయ ఉన్నా వేసుకోండి, ఎక్స్ట్రా కావాలన్నా ఇంకో కాయ వేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్ ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. బీట్రూట్ మాత్రం ఎక్కువ వేసుకోకండి, దానిమ్మ గింజలు ఎన్నైనా వేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్, దానిమ్మ గింజల్ని నేనైతే జ్యూసర్లో వేస్తున్నాను. మీకు జ్యూసర్ ఉంటే వేసుకోండి, లేకపోతే మిక్సీ జార్లో వేసి జ్యూస్ చేసి చిక్కంతో వడకట్టుకోండి. juice రెడీ అయింది. క్యారెట్, బీట్రూట్, దానిమ్మ గింజల juice రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది తాగుతానికి. ఇది నీరసంగా ఉన్న వారికి బాగా పనిచేస్తుంది. ఈ juice కనుక చేసుకుని తాగితే ఒక గంట, గంటన్నరలోనే మీకు నీరసం తగ్గినట్టుగా అనిపిస్తుంది. కొంతమందికి బ్లడ్ బాగా తక్కువగా ఉంటుంది. వాళ్ళు రోజు మార్చి రోజు ఈ జ్యూస్ని తీసుకోవటం వల్ల బ్లడ్ బాగా పెరుగుతుంది. కావాలంటే ఈ జ్యూస్ని రోజు మార్చి రోజు అలా 15 రోజులు తీసుకుని టెస్ట్ చేయించుకోండి, మీకు బ్లడ్ బాగా పెరుగుతుంది. చాలా హెల్తీ ఈ juice. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.